హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు అలాగే మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అందుకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడంలో కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రోజు అనగా ఐదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు. ముందుగా ఖమ్మం మార్కెట్లో ధరలు చూసుకున్నట్టయితే ఖమ్మం మార్కెట్లో మిర్చి ధరలు అయితే రికార్డు స్థాయిలో పోతున్నాయని చెప్పుకోవచ్చు. మంచి మిర్చి ధరలు అయితే మిర్చి కూడా రాక మార్కెట్కి చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే రేట్లు పెరుగుతున్నాయి, ధరలు కూడా అదే విధంగా పెరుగుతున్నాయి కాబట్టి మిర్చి రేట్లు అయితే పెరుగుతున్నాయి. అట్లే చూసుకున్నట్టయితే కొత్త మిర్చి ధర పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు పోయిందండి. పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు కొత్త మిర్చి ధర. ఇక పత్తి విషయానికి వస్తే పత్తి వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల తొమ్మిది వందలు, ఏడు వేల ఏడు వందలు ఈ మధ్యన ఎక్కువ పోతున్నాయి. ఇంకా వరంగల్ విషయానికి వస్తే వరంగల్ మార్కెట్లో వరంగల్ మార్కెట్లో మిర్చి ధర చూసుకున్నట్టయితే తేజ మిర్చి ధర వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పోయిందండి. పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు తేజ మిర్చి ధర. ఇంకా పత్తి చూసుకున్నట్టయితే ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు గరిష్ట ధర అయింది. ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు ఆక్షన్లో గరిష్ట ధర ఇది పోయింది. ఎక్కువ కొనుగోలు ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల నాలుగు వందలు ఎక్కువ నడుస్తున్నాయి. ఇంకా ఆదోని మార్కెట్ చూసుకున్నట్టయితే ఆదోని మార్కెట్ ఆంధ్రాలో ఉంటుంది. కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల అరవై ఆరు రూపాయలు, మధ్య ధర ఎనిమిది వేల అరవై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పోయింది. ఎనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. ఇవి ఈరోజు మార్కెట్లో ఉన్న అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకొని. Thank you.